అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యగ్రంథములు 9వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘం క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగియుండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, గత కొన్ని దినములుగా ఏ విధంగా మనము మన ప్రతికూల పరిస్థితులలో ఆదరణ పొందుకుంటాము అనే అంశం మీద మనము లేఖనాలను పరిశోధిస్తూ వస్తున్నాం. ఈ దినము మరొక వచనమును మనము పరిశీలన చేస్తున్నాం. ఇక్కడ ఏమనుందంటే, ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు సంఘం విస్తరిస్తుంది. అవును, మనకు ఆదరణ కలగాలి అంటే ప్రతిదినము పరిశుద్ధాత్ముని నింపుదల, నడిపింపు మనకెంతో అవసరమై ఉన్నదని ఇక్కడ మనం గమనించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ఎందుకనగా ఈ అంత్య దినాల్లో మనల్ని ముందుకు నడిపించేవాడు, బలపరిచేవాడు, ఆదరించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. ఆదిమ సంఘం పరిశుద్ధాత్ముని మీద మాత్రమే ఆధారపడి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు విస్తరిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈరోజు మన పరిచర్యలు కూడా విస్తరించబడాలి. మన సంఘం విస్తరించబడాలంటే పరిశుద్ధాత్మని యొక్క నింపుదల, కాపుదల మనకెంతో అవసరం అనేది ఇక్కడ మనము గమనించబద్ధులమై ఉన్నాం. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే ఆయన వాడు కాడు అని రోమా పత్రికలో మనం చూడవచ్చు. ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధాత్మతో నింపబడ్డావా? లేని యెడల ఈ దినమే ఆయన పాదాల చెంత మోకరించి, ప్రభువా, నీ ఆత్మచేత నింపి నన్ను వాడుకొనుము నాయన అని వేడుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరికీ వందనాలు.